హాయ్ అండి, ఈరోజైతే మనం చిక్కుడుకాయ కర్రీ చేయబోతున్నాం. ఫస్ట్ కళాయి పెట్టు స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని దాంట్లో ఆయిల్ వేసి మినపప్పు, ఆవాలు, పచ్చిపప్పు, జీలకర్ర ఇవి వేసి ఆ పోపు వేగిన తర్వాత ఉల్లిపాయలు కట్ చేసుకుని వేసుకుందాం ఫ్రెండ్స్. అలాగే మనం ముందుగా అయితే చిక్కుడుకాయలను కూడా ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి ఫ్రెండ్స్. నేను చెప్పేది పెద్ద చిక్కుడుకాయలు అనమాట. కరివేపాకు వేసాను. చిక్కుడుకాయలు అయితే పక్కన పెట్టుకోండి. ఉడికించుకొని కొంచెం ఉప్పు వేసి కుక్కర్లో అయితే టూ విజిల్స్ రావాలి. ఇలా బయట అయితే మనం మామూలుగా అయితే కూడా వండుకోవచ్చు ఫ్రెండ్స్. నేనైతే క్విక్ అయిపోవాలనేసి కుక్కర్లో అయితే పెట్టేశాను అనమాట. టూ విజిల్కి ఉడికేసాయి. ఇప్పుడైతే పసుపు యాడ్ చేశాను. మీరు కావాలంటే కొంచెం లైట్గా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. ఇదిగోండి, నేను ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు చూపిస్తున్నాను. అలాగే చిన్న ఉల్లిపాయలు దంచి అలా వేసుకోండి. నేను కచ్చపచ్చగా దంచేసి అలా వేసుకుంటాను ప్రతి కూరలో కూడా. నాకు చిన్న ఉల్లిపాయ అంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్. అది మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్, భలేగా ఉంటుంది అనమాట. ఆ స్మెల్ అదంతా చాలా అరోమా కూడా చాలా బాగా వస్తుంది చిన్నుల్లిపాయ యాడ్ చేసిన వల్ల. ఇప్పుడైతే ఉల్లిపాయలు వేగినాయి కదా, చిక్కుడుకాయలు యాడ్ చేశాను. కలుపుకోండి. కలుపుకొని కొంచెం ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేయించుకోండి ఫ్రెండ్స్. అలా వేయించుకొని పక్కన పెట్టుకోండి. అలా పక్కన వేయించుకొని అలా వేయించుకోండి. అది బాగా వేగుతుంది. ఇప్పుడు దాంట్లో కొంచెం సాల్ట్ తగ్గింది ఫ్రెండ్స్, నేను కొంచెం సాల్ట్ యాడ్ చేస్తున్నా. వేసాక మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోండి ఫ్రెండ్స్. అలా కలుపుకుంటే ముక్కలన్నిటికీ మనం వేసిన సాల్ట్ అనేది ప పడుతుందన్నమాట. చక్కగా అటు ఇటు కలుపుకుని వేయించుకోండి. మీరు కూడా ఇలానే చేస్తారా లేదా అనేది ఆ కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు అది మనం చిన్నులపాయ కారం అయితే నేను పట్టుకున్నాను ఫ్రెండ్స్, ఎప్పటికప్పుడు ఫ్రెష్గా. మీరు కూడా పెట్టుకొని అలా చిన్నులపాయ కారం అయితే వేసుకోండి. కూర అయితే మంచి అరోమాతో మంచి స్మెల్తో భలే ఉంది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా అయితే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఓకేనా ఫ్రెండ్స్. కొంచెం రెండు నిమిషాలు అటు పెట్టుకోండి ఫ్రెండ్స్. కారం వేసిన తర్వాత అది ముక్కలకి స్ప్రెడ్ అవుతుంది కాబట్టి బాగుంటుంది.
చూసారు కదా ఫ్రెండ్స్, మంచి కలర్తో మంచిగా ఎమ్మి ఎమ్మీగా మన చిక్కుడుకాయ కర్రీ అయితే రెడీ అయిపోయింది. ఓకేనా? మీకు నచ్చిందా ఫ్రెండ్స్? అయితే నా ఛానల్కి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. ఓకేనా? Okay, bye friends. Lid పెట్టేసుకుందాం. Bye friends, subscribe to my channel.